హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి సాయంత్రం వేళ నేను చేసుకునే పనులండి. సాయంత్రం అయితే నాలుగు నుంచి ఫుల్ బిజీగా అయితే ఉంటాను. ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, ఇంట్లో పనులన్నీ మేనేజ్ చేసుకుంటూ పిల్లల్ని ఎలా మేనేజ్ చేస్తాను, అదేవిధంగా ఇంట్లో కిచెన్లో కొన్ని టిప్స్, అదేవిధంగా ఇల్లు నీట్గా శుభ్రంగా ఉంచుకోవడం ఎలా అని కూడా ఈ వీడియోలో ఉంటుందండి. ఇలా కానీ మీరు నాకు నచ్చినట్టు లేదా మీకు తగ్గట్టు మీరు పెట్టుకున్నట్లయితే ఇల్లంతా కూడా చాలా నీట్గా ఉంటుంది. అందరూ వావ్ అని కూడా అంటారు. మీ ఇంట్లో వాళ్ళే మిమ్మల్ని ఖచ్చితంగా మెచ్చుకుంటారండి. ఇద్దరిని పిల్లలు పెట్టుకొని ఇలా ఎంత బాగా సర్దుకున్నావో కదా అన్నప్పుడు మనం మునగ చెట్టు ఖచ్చితంగా ఎక్కాల్సిందే కదా. మీరు కూడా ఈ టిప్స్ అనేది ఫాలో అయిపోండి. నేనైతే ప్రతిరోజు కూడా ఒక గ్యాస్ స్టవ్ మీదే వండుతాను. ఈ దీని మీద అయితే అస్సలు వండనండి, చాలా చిన్న మంట అయితే వస్తుంది. దాని మీద వండడం వల్ల ప్రతిరోజు కూడా మార్నింగ్ క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇప్పుడు టూ డేస్ నుంచి అయితే క్లీన్ చేయలేదు. చూడండి ఎలా అయిపోయిందో. ఇలా అస్సలు ఉండకూడదు, లక్ష్మీదేవి కూడా ఇంట్లో ఉండదు అని చెప్తుంటారు. నాకు కొంచెం సిద్ధాంతం అనుకోండి. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ మనం ఇక్కడ నీట్గా అనేది క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే గ్యాస్ స్టవ్ నీట్గా పెట్టుకోవాలండి. ప్రతిరోజు కూడా నైట్ పడుకునే ముందు నీట్గా శుభ్రం చేసుకుంటే మనకు మార్నింగ్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. మన కిచెన్ బాగుంటేనే మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. నేనైతే ఫస్ట్ ఇదైతే క్లీన్ చేస్తున్నాను. నెక్స్ట్ అయితే టైల్స్ అనేది నీట్గా కూడా క్లీన్ చేస్తున్నాను. ఈరోజు క్లీన్ చేయలేదు మార్నింగ్, అందుకనే కొంచెం డస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది. అందుకనే మళ్ళీ కూడా నీట్గా ఎక్కడొక్కడ సర్ది పెట్టేసుకొని అయితే నేను ఇల్లంతా కూడా నీట్గా అయితే పెట్టుకుంటున్నానండి. నేను ఎలా పెట్టుకుంటాను ఏంటి అనేది అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ప్రతిరోజు కూడా మీరు అలానే చేస్తారు. మధ్యాహ్నం అయితే వెజిటేబుల్ పలావ్ చేశానండి, అదైతే ఇంకా ఉంది. చూసారు కదా మా కిచెన్ ఎంత డర్టీగా ఉందో. ఇప్పుడు చూడండి నేను ఎంత నీట్గా పెట్టుకుంటాను అనేది కూడా మీరు చూడండి. నేను నార్మల్గా అయితే సెల్ఫ్ స్టిక్ కానీ లేకపోతే స్టాండ్ కానీ ఉపయోగిస్తానండి. అందుబాటులో రెండూ లేవు. మా పిల్లలు ఎక్కడ పెట్టారో అస్సలు కనిపించలేదు. అందుకనే ఒక చేత్తో పట్టుకొని అయితే మరొక చేత్తో వీడియో అనేది తీస్తున్నాను. ఈ సామాన్లన్నీ కూడా తోమేసి ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేస్తానంటే సెకండ్ టిప్ కూడా కంప్లీట్ అయిపోతుందండి. నాకు సెకండ్ పని కూడా కంప్లీట్ అయిపోతుంది. నేను పనులు అన్నీ కూడా ఫస్ట్ డివైడ్ చేసుకుంటానండి. ఇది ఫస్ట్ పని, ఇది సెకండ్ పని, ఇది థర్డ్ పని అని ఒక్కోటి ఒక్కోటి కంప్లీట్ అయ్యేటప్పటికి నాకైతే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది పనులన్నీ తగ్గుతూ ఉంటే. చూడండి నేను అదంతా చూసి చిమ్మేటప్పటికైతే మా పాప చూడండి ఎట్లా చేసిందో. ఇప్పుడైతే నేను మా సెలుకుతో అయితే ఈ గుడ్డతో అయితే కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను. మీకు సరిగా కనిపించదండి, మళ్ళీ కెమెరా కిందకి పైకైతే తిప్పుతున్నాను అనమాట. ఇదంతా కూడా గుడ్డ పెట్టి క్లీన్ చేస్తున్నాను. నీట్గా చమ్మేసి క్లీన్ చేయడం వల్ల కూడా నీట్గా వచ్చేస్తుంది, చీమలు అవేమి పట్టకుండా చాలా బాగుంటుందండి. మెయిన్ నాకైతే కిచెను చాలా నీట్గా ఉండాలండి, దోమలు అవి ఉంటే అస్సలకి నచ్చదు. ఇలా ఉండటం వల్ల నాకు బాగుంటుంది, మైండ్ కూడా మార్నింగ్ లేవగానే ఫ్రెష్గా ఉంటుంది. చకా చకా అన్ని పనులు కూడా పూర్తి చేసుకుంటానండి. ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసాను. ఒక చేత్తో పట్టుకొని తీయాలంటే తీయలేను కాబట్టి కొంచెం అయితే క్లిప్ అనేది మీకు తీసి పెట్టానండి. ఇప్పుడైతే సామాన్లు అన్నీ కూడా సర్దుతున్నాను. ఎలా సర్దుతున్నాను ఏంటి అనేది కూడా మీరే చూడండి. ఇలాంటి స్టాండ్ కాని ఉంటే ఎన్ని సామాన్లైనా పట్టేస్తాయండి ఈజీగా. పెద్ద సెల్ఫ్లు కూడా అవసరం లేదు. ఇలాంటి స్టాండ్లు కానీ ఉంటే మనం ఏ మోడల్ అయినా ఎక్కడైనా కూడా సీలలు కొట్టి బిగించేసుకోవచ్చు. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో ఉందండి ఇలాగా. నీట్గా ఉదయం తోమిన సామాన్లన్నీ కూడా సర్దేసుకుంటున్నానండి. ఇప్పుడైతే మా కిచెన్ చాలా బాగుంటుంది. ఫస్ట్ మెయిన్ నేను చేసే పనులన్నీ ఇవేనండి. సా ఇంట్లో వంటిల్లు మొత్తం సర్దుకోవటం, నెక్స్ట్ వచ్చి సామాన్లన్నీ తోమిన సామాన్లు సర్దటం, కిచెన్ అంతా చిమ్మటం, స్టవ్ మొత్తం తుడవటం, లాస్ట్లో సామాన్లన్నీ తోమేస్తానండి. తోమి స్టాండ్లో వేసి పెట్టేస్తాను. మార్నింగ్ కల్లా అవైతే బాగా అయితే ఆరిపోతాయి. తర్వాత ఇంట్లో ఏమైనా పనులుంటే అవనేది చేసుకుంటానండి. చూసారు కదా, ఇక్కడ వరకు అయితే కిచెన్ క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ప్రతిరోజు కూడా నేను ఇలానే చేస్తూ ఉంటాను. కిచెన్ మొత్తం చూడండి ఇప్పుడు ఎలా ఉందో, బాగుంది కదా. నైట్ చేయాల్సినటువన్నీ కూడా సాయంత్రమే చేసేస్తూ ఉంటానండి నేనైతే. మా పాప అస్సలు చేయనివ్వదు, ఇప్పుడు పరుగులు తీయిస్తుంది నా చేత.
ఇప్పుడు చీపురు కట్టతో ఒక యుద్ధం అనేది చేయాలండి. ఇప్పుడు మొత్తం కూడా చిమ్ముడు కార్యక్రమం ప్రారంభమైంది. మూడు ఎపిసోడ్లు పూర్తయిపోయి నాలుగో ఎపిసోడ్కి చిమ్మడానికి వచ్చిందండి. ఇప్పుడైతే చిమ్మడం అనేది స్టార్ట్ చేశాను. ఇంటి చుట్టుపక్కలంతా కూడా నీట్గా చిమ్మేసుకుంటానండి. చిమ్మిన తర్వాత ఎలా ఉంది అని కూడా చూపిస్తాను. నా మాటల్లో చెప్పడం కంటే మీరు చూడడం అనేది బాగుంటుంది కదా. చూడండి ఎలా చిమ్ముతున్నా అంటే మూల మూలలు కానీ చిమ్ముకుంటా వస్తే మార్నింగ్కి కూడా చాలా బాగుంటుందండి.
పాప నీళ్ళల్లో తడుస్తూనే ఉంటుంది, నీళ్ళల్లో ఆడుతూనే ఉంటుంది. చిన్నగా ఇసిగిచ్చదండి. నాకైతే నీరసం వచ్చేస్తూ ఉంటుంది. నేను కూర్చొని పెట్టడం, తను వెళ్ళడం ఇదే జరుగుతూ ఉంటుంది. నా సాయంత్రం సంధ్యావేళ సమయంలో నేను చేసుకునే పనులు, మా ఇంట్లో సంఘటనలు, నేను చెప్పే టిప్స్ మీ అందరికీ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసుకోండి. అదేవిధంగా పది మందికి అనేది షేర్ చేయండి. మీ రిలేటివ్స్కి కూడా షేర్ చేయడం ద్వారా మా నోటిఫికేషన్ అనేది అందరికీ కూడా పోతుందండి. ఇంతవరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి.